నల్గొండ జిల్లా చిత్తలూరులో జిల్లా పరిషత్ పాఠశాల పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిది బ్యాచ్ పదో తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. విద్యాబుద్ధులు నేర్పి తమను సమాజంలో మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దిన ఉపాధ్యాయులకు విద్యార్థులు పాదాభివందనం చేశారు. కార్యక్రమానికి విచ్చేసిన వారంతా ఈ దృశ్యాన్ని చూసి ఆనందంతో పులకరించిపోయారు. చాలా రోజుల తర్వాత పూర్వ విద్యార్థులందరినీ చూసిన ఆనందంలో ప్రధానోపాధ్యాయులు కందుల సోమయ్య నృత్యం చేయడం ఆకట్టుకుంది. పాఠశాలకు ప్రస్తుతం ఉన్న వసతి గృహం సరిపోవడం లేదని ప్రభుత్వంతో పాటు పూర్వ విద్యార్థులు, దాతలు స్పందించి కొత్త భవనం నిర్మాణానికి సహకరించాలని ఆంగ్ల ఉపాధ్యాయులు జగన్మోహన్ రావు కోరారు. గతంలో పాఠశాల హాస్టల్ కోసం ఎద్దురంగమ్మ అనే వృద్ధురాలు తన ఇంటి స్థలాన్ని విరాళంగా ఇచ్చిన విషయాన్ని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు.
కాసిం సారు, వాసయ్య సారు. ఒక విశేషం ఏంటంటే ఇదే పాఠశాలలో చదువుకొని మాతో మళ్ళా ఉపాధ్యాయుడిగా రావటం సత్యనారాయణ సత్యనారాయణ గారు. అట్లనే మేము కూడా వెంకట్రామ నర్సయ్య సార్ అని హిందీ పండిత్ ఉండేది, వారి ఆధ్వర్యంలో మేము చదువుకొని మళ్ళా వారి సమక్షంలోనే ఉపాధ్యాయ వృత్తి చేపట్టడం జరిగింది. తర్వాత వేదిక మీద ఉన్నటువంటి నరసింహారెడ్డి గారు, వారు నాకు పరిచయం లేదు, ఇప్పుడే పరిచయం అయ్యారు ఈ మధ్యనే ఇప్పుడే. అయితే నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చివరిలో ఈ పాఠశాల నుంచి ఎగ్జిక్యూ ఎగ్జిక్యూటివ్ పోస్టుకు పోయాను. అంటే మండల విద్యాధికారిగా చండూరు మండలంకు వెళ్ళాను. చండూరు మండలంలో మూడున్నర సంవత్సరాలు మండల విద్యాధికారిగా పనిచేసి మళ్ళా మూడున్నర సంవత్సరాల తర్వాత అక్కడి నుంచి నల్గొండ దగ్గరలో ఉండేటువంటి మునుగు.